వీడి స్టోరీ చూడండి, ఒక లేడీస్కి ఒక ఇన్స్పిరేషన్ స్టోరీ. దాదాపు వన్ మంత్ నుంచి ఆడవాళ్ళ డ్రెస్సుల మీద, బిగినీల మీద వాటి గురించి చర్చ తీసుకుంటున్నారు. కానీ ఒక లేడీ చదువుకొని ఆమె ఒక పది మందికి చదువు చెప్పే స్టేజ్కి కావచ్చు, మంచి జాబ్ తెచ్చుకునే స్టేజ్కి కావచ్చు, అలా స్టేజ్కి బీదరికంలో ఉండి ముందుకు పోయింది. అలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేయాలి. కానీ ఈ వెధవ డిబేట్లు పెట్టుకొని దేశాన్ని ఏం ఉద్ధరిస్తామని ఈ వీడియో అయితే ఒకసారి చూడండి.
రెండు వేల పదహారులో జాయిన్ అయినాను. ఇప్పుడు అయిపోయింది రీసెంట్గా. నేను ఏ సబ్జెక్ట్లో అంటే కెమిస్ట్రీ రసాయన విభాగంలో చేసిన సార్. ఫిజికల్ కెమిస్ట్రీ పైన చేసిన సార్. నా నా టైటిల్ ఏంటంటే the study of boundary liquid mixtures sir. నా టాపిక్ అప్ అండ్ డౌన్ చేసుకుంటా రోజు ఆటోలో పోయి మా ఊరి నుండి ఎంఎస్కే యూనివర్సిటీకి డైలీ పోయి ఇంట్లో పని చేసుకొని మా ఆయప్పని కూలి పనికి పంపించేసి మా వాడిని స్కూల్కి పంపించి నేను రెగ్యులర్గా పోయి చేసుకున్నా సార్. అంతే సార్.
పిహెచ్డి స్థాయికి ఎదుగుతావని నువ్వు అనుకున్నావు అసలు?
అనుకోలేదు సార్. నా పేదరికంలో నేను ఎదగలేను సార్ అసలు. అయినా పట్టుదలతో అట్లనే దేవుడే నాకు సాయపడినాడు, అందుకు ఎదిగినా సార్ నేను. అంతే, నాకు ఎవరు సాయపడలే, దేవుడు సాయపడినాడు, నా కష్టానికి ఫలితం పడుతుంది అంతే. అంటే మా మా ఇంట్లో అందరూ ఎవరు చదవలేదు సార్, నేనే చదువుకోవాలనుకున్నా. నాకు అంతో కొంత చదువు వచ్చు కాబట్టి చదవాలని అనుకున్నాను. పట్టింపుతో సార్, పట్టుదల ఉంది అందుకని. రేపు ఆడపిల్లలకి నువ్వు ఎదిగితే వాళ్ళు కూడా అట్లా తయారవుతారని చెప్తున్నాడు సార్. అందుకు నేను అట్లనే నేను కష్టపడితేనే కదా రేపు పొద్దున్న వేరే ఆడపిల్లకి కూడా న్యాయం జరుగుతుంది, బాగా ఎదగలుగుతుందని నేను నిరూపించుకోవాలనుకున్నాను. అందుకు మా నాకు ఎక్కువ మా మామే సపోర్టింగ్ ఉండేవాడు ఎక్కువ. చదవాలి భారతి, చదవాలి, ఈ పేదరికం నుండి బయటికి గట్టెక్కాలంటే చదివే ఒకటే మార్గం అని చెప్తున్నాడు సార్.
నీ నామం మధురం.
నిజమే కదా, అప్పుడు పెళ్ళి అయిపోతే ఆ పెళ్ళి అయిపోయింది ఇంకెందుకులే, పిల్లలు పుట్టేస్తా పిల్లలు పుట్టేసారులే ఇంకెందుకు నీకు చదువు, ఆ పిల్లల్ని చదివించుకో అని చెప్పే లోకం ఇది. అలాంటి లోకంలో నువ్వు చదువుకో, నువ్వు చదువుకుంటే రేపు నీ పిల్లలకు కూడా నీ చదువు ఉపయోగపడుతుందని చెప్పి వాళ్ళ ఇంట్లో ఎవరు చదవకపోయినా కూడా ఆ మహిళ చదువుకొని ఇప్పుడు పిహెచ్డి స్టేజ్కి అయితే ఎగిరింది, మన్ పిహెచ్డి స్టేజ్కి ఎదిగింది. ఆమె లాంటి వాళ్ళు ఇంకా ఎదగాలని ఇలాంటి ఒక కొంతమందికైనా ఇన్స్పిరేషన్ కదా ఇది.